అందరికీ నమస్కారం. ముత్తుస్వామి దీక్షితుల వారి జీవిత చరిత్రను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. తిరుత్తణిలో ముత్తుస్వామి దీక్షితుల వారికి సుబ్రహ్మణ్యస్వామి దర్శనం అయినప్పటి నుంచి ఆయన అద్భుతమైన రచనలు చేస్తూ ఉన్నాడు. తర్వాత కథాంశాన్ని వివరించుకుందాం. ఇంటి దగ్గర శిష్యులు గురువుగారి మహా ఆనందాన్ని చూసి ఆశ్చర్యపోయారు. శిష్యులకు రెండు కీర్తనలు వినిపించాడు. క్రమంగా తిరుత్తణి గ్రామవాసులకు అందరికీ ఈ వార్త ప్రాకిపోయింది. కండచక్కెర లాంటి పలుకులు భగవత్ ప్రసాదమని అందరూ వేనోళ్లా కొనియాడారు. ముత్తుస్వామి తపస్సు ఫలించి స్వామి కనిపించాడని అభినందించారు. భక్తులు ముత్తుస్వామి భగవంతుని దర్శించిన మహనీయుడని పాదాభివందనం చేశారు. ముత్తుస్వామి మనఃఫలకంపై ఆ సంఘటన చెరగని ముద్ర వేసింది. తనకు మధురమైన వాక్కును ప్రసాదించిన ఆ గురుగుహుని పేర ఏడు కీర్తనలు రచించి ఆనందంగా గానం చేశాడు. ఒక్కొక్క విభక్తిలో ఒక్కొక్క కీర్తన వెలువడింది. తిరుత్తణి దేవాలయ ప్రాకారంలో ఒకచోట త్రికోణాకృతిలో వినాయక విగ్రహం ఇమిడి ఉంది. ప్రణవ స్వరూపంలో ఉన్న ఆ గణపతిని ఉద్దేశించి రచించిన కీర్తనయే వాతాపి గణపతిం భజే. ఈ కీర్తన సంగీత విద్వాంసుల నోట కచేరీలలో ఆరంభ కీర్తనగా గానం చేయబడుతోంది. హంసధ్వని రాగంలో ఆ కీర్తన మధుర మధురంగా సాగిపోతుంది. తిరుత్తణిలోని కమలాంబాదేవి ఆలయంలో దేవి ఈశాన్యముఖంగా ప్రతిష్ఠితమైంది. రాత్రివేళలలో ముత్తుస్వామి ప్రాకారాలలో ద్వారానికి దగ్గరగా సుమారు అరపర్లాంగు దూరంలో వీణ వాయిస్తూ దేవి యొక్క దీపారాధన తిలకించేవాడు. ఆ దేవి దర్శన భాగ్యమే వారిని కృతకృత్యులను చేసింది. ఆ దేవాలయంలో మరో విచిత్రముంది. అక్కడ పంచముఖ వాద్యముంది. పెద్ద హండా లాంటి పాత్రలాగా ఉన్న వాద్యమది. పంచలోహాలతో చేయబడిన దానికి ఐదు తలలు. తోలుతో బిగించిన మూతులపై వాదనం చేస్తే ఒక్కొక్క ముఖం ఒక్కొక్క శృతి వినిపిస్తుంది. రెండు చేతులతో దీనిని సామగాన క్రమంలో ముత్తుస్వామి వాయించేవాడు. మద్దెల మద్దెలల జోడులాగా శబ్దం చేసేది. ఇది ఆ ఆలయంలో వాయించడానికి ముత్తుస్వామికే హక్కు. ఆ విధంగా ఆలయ ధర్మకర్తలు కట్టడి చేశారు. ఇప్పటికీ దీక్షితుల వారి వంశీయులు ఆ మృదంగవాదనం చేస్తుంటారు. ఆ కాలంలో దీక్షితుల వారి చుట్టూ శిష్యగణమే. శిష్య బృందం తన చుట్టూ చేరి కీర్తనలు ఆలపించేవారు. సంగీత శాస్త్ర రహస్యాలు గ్రహించేవారు. జంత్రవాద్యాలలో ఆరితేరి రాజసన్మానాలు అందుకునేవారు. గురుభక్తితో ముత్తుస్వామి వారిని ఆరాధించేవారు. శిష్యులపై దీక్షితులకు విపరీతమైన అభిమానం. ఒకసారి శుద్ధ మత్తళం తంబి అప్పన్ అనే శిష్యుడికి భరింపరాని కడుపు నొప్పి వచ్చింది. ఆ సమయంలో మెలికలు తిరిగిపోయేవాడు. ఆహారం స్వీకరించేవాడు కాదు. దీక్షితులు అతని విపరీతమైన ఆ వేదన చూసి ఎంతో బాధపడ్డాడు. జ్యోతిష్కులు తంబియప్పన్ జాతకం చూసి గురువు శని గ్రహాలు సరిగ్గా లేవని, దాని ఫలితంగా కడుపు నొప్పి వచ్చిందని హెచ్చరించారు. దీక్షితులు ఆ విషయం తెలుసుకుని బాగా ఆలోచించాడు. ఎలాగైనా అతని బాధను పోగొట్టాలని సంకల్పం. బృహస్పతి కవచస్తోత్ర మంత్రార్థాల సారం చేర్చి ఆషాఢ రాగంలో ఒక కీర్తన రచించాడు. బృహస్పతే తారాపతే నమోస్తుతే అనే పల్లవిలో వెలువడిన ఆ కీర్తన అత్యంత మధురమైనది. యదుకుల కాంభోజి రాగంలో దివాకర తనూజం శనైశ్చరం ధీరతరం సంతతం చింతయేహం అనే కీర్తన శనిగ్రహ పరంగా రచించాడు. ఓ రోజు ఏకాంతంగా తంబియప్పన్కు ఆ కీర్తనలు చెప్తూ గానం చేస్తూ గానం చేయమని ఆదేశించాడు. పది రోజులలో తంబియప్పన్ ఏ విధమైన బాధ లేక హాయిగా తిరగసాగాడు. ఆ రెండు కీర్తనలు లోకంలో బాగా ప్రచారంలోకి వచ్చాయి. తక్కిన గ్రహాల మీద కూడా కీర్తనలు రచించి గానం చేసి ఆనందించాడు. నవగ్రహ కృతులుగా అవి లోకంలో ప్రసిద్ధికెక్కాయి. అలాగే కమలాంబ నవవర్ణ కీర్తనల పేరుతో తొమ్మిది కృతులు రచించాడు ముత్తుస్వామి. దీక్షితుల కీర్తనలు శిష్య సముదాయం లోకంలో ప్రచారానికి తెచ్చారు. కచేరీలలో గానం చేయడం ద్వారా వ్యాప్తిలోకి వచ్చాయి. సంగీతంలో పుష్టి, శబ్దాలలో సౌకుమార్యం దీక్షితుల సొత్తు. దీక్షితుల వారి బాణీని తరువాత వచ్చిన పదకర్తలు, వాగ్గేయకారులు అనుసరించారు. భావానుగుణంగా రచనలు సాగించిన కీర్తి త్యాగయ్యకు దీక్షితుల వారికి లభించింది. దీక్షితుల వారు సకుటుంబంగా కాంచీపురానికి విచ్చేశారు. వారిని శిష్యులు, తమ్ముళ్ళు అనుసరించి వచ్చారు. కంచి కామాక్షిని సేవిస్తూ నాలుగు సంవత్సరాల కాలం గడిపారు. ఆమె సన్నిధానంలో శ్రీ విద్యోపాసన బాగా సిద్ధించింది. వయస్సు క్రమంగా పైకొనింది. తమ్ములు చిన్నస్వామి, బాలస్వామి అన్నగారి వెంబడి కీర్తనలు గానం చేస్తూ ప్రచారంలోకి తెచ్చారు. కామాక్షి సన్నిధానంలో కంజదళాక్షి కామాక్షి, ఏకామ్రనాథం భజేహమనే కీర్తనలు రచించారు ముత్తుస్వామి దీక్షితులు. గేయ రచనలో మార్దవం దీక్షితులకు వరంలాగా లభించింది. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు. స్వస్తి.